డాంబికం నాకు కాదు, మీకు ఉంది మహాదేవా. మీరే అందరికంటే గొప్పవారని ఎందుకు భావిస్తారు మీరు? ఆ భావన వల్లే నా మాటలోని సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. అందుకే ఇక్కడికి వచ్చారు. నేను మళ్ళీ చెబుతున్నాను, సర్వశ్రేష్ఠుణ్ణి నేను, సర్వశక్తివంతుణ్ణి నేను, సర్వోత్తముణ్ణి నేను. ఎందువలనంటే సృష్టించేదే నేను, నేనే మహాజ్ఞానిని. మహాదేవుడు ఇంకా శ్రీహరి కంటే ఎన్నో రెట్లు ఉత్తముడును.
తమరి మాటలే నిజమైతే తమరి దగ్గర నా ప్రశ్నలకు సమాధానాలు తప్పకుండా ఉండి ఉంటాయి.
<laughs> సందేహమా? నాకు సమాధానం తెలియని ప్రశ్నలు, రహస్యాలు ఈ బ్రహ్మాండంలో ఎక్కడా లేవు.
అయితే తమరి స్తంభానికి ఆదిని అంతాన్ని కనిపెట్టగలరా?
ఇందులో అంత కష్టమేముంది? నేను దీనిని క్షణంలో కనిపెడతాను. ఎక్కడ దీని అంతం? ఎంత దూరం వెళ్ళినా కనపడదేమిటి? చూస్తుంటే దీనికి అంతం లేనట్టుంది. పోనీ పైకి వెళ్ళి ఎక్కడ మొదలైందో చూద్దాం. ఎంత ఎత్తుకు వచ్చినా దీని అంతం గుర్తించలేకపోతున్నాను. ఇది సత్యం, ఇది అనంతమైనది. అయినా సరే దీని ఆది అంతాలను కనిపెట్టాల్సిందే, లేకపోతే అంతకంటే అవమానం లేదు నాకు. అదేవిధంగా సమాధానం నాకే తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? ఈ స్తంభానికి ఆది అంతం రెండింటినీ తెలుసుకున్నాను నేను.
మరోసారి ఆలోచించుకోండి. తమరు చెబుతుంది నిజమేనా బ్రహ్మదేవా?
ఇప్పటికి కూడా నన్నే అనుమానించే ధైర్యం చేస్తున్నారు మహాదేవా మీరు. నేను చెప్పానంటే అది సత్యమే అవుతుంది.
ప్రణామాలు ప్రభు.
ఇదేమిటి? ఈ స్తంభంలో ఉన్నది తమరేనా? అంటే నన్ను అవమానించడానికి ఇంత మోసానికి పాల్పడతారా? నన్నే పరీక్షిస్తారా మీరు? అయినా నన్ను పరీక్షించడానికి తమరికి ఎలాంటి హక్కు ఉంది? బ్రహ్మదేవుణ్ణి నేను, సర్వోన్నత సర్వోత్తమ పరబ్రహ్మాన్ని నేను.
ఇప్పుడు మీ గురించి పరిచయం చేసుకోండి.
మహాదేవుని ఇలాంటి ప్రశ్న అడుగుతున్నారేమిటి బ్రహ్మదేవుడు? దీని పరిణామం ఏమవుతుందో?
కాలభైరవుణ్ణి నేను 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 నేను.
అందరినీ అంతం చేస్తాను నేను. అహంకారాన్ని భక్షిస్తాను నేను. సృష్టి జనకుడికి అహంకారం మంచిది కాదు. అహంకారం నాశనం కావడం అత్యంత ప్రధానమైనది. అందుకే తమరి అహంకారానికి తగిన శిక్ష విధించక తప్పదు. నేను తమరి ఐదవ శిరస్సును తమరి శరీరం నుండి వేరు చేస్తాను. అహంకారం మీ తలకెక్కడం మంచిది కాదు బ్రహ్మదేవ. ఎవరి అహంకారం వారినే నాశనం చేస్తుంది. ఇప్పుడు మీకు పరమ పరమేశ్వరునితో పోటీ పడినందుకు అదే తగిన శిక్ష.
బ్రహ్మదేవుడి దంభశిరస్సు కాలాంతరంలో దంభాసురుడు అనే అసురుడిగా రూపొందింది.
అంటే దంభాసురుడు చాలా శక్తివంతమైన అసురుడై ఉంటాడు.
అవును, తను ఒంటరివాడేమీ కాదు. తనకిద్దరు మహాశక్తివంతులైన పుత్రులున్నారు.
ఈ సుందర ప్రియ బాహుబలం ముందర మహాపర్వతాలు కూడా నిలబడలేవు.
అత్యంత బలవంతుడైన వీరుడు, బృహద్రూపుడు, సుందరుడు కూడా. తన అపార శక్తి గురించి అనేక గాథలున్నాయి.
అరే, ఇదేమిటి? ఈ రెండు బండలు ఒకటిగా మారి నా మీదకే వస్తున్నాయి. లేదు, లేదు.
<laughs> మాయా అన్నగారు, అంతా మాయే. <laughs> తమరి బలం నా మాయల ముందు విఫలమైపోయింది. <laughs>
ఇదంతా నీ మాయా విషయప్రియే. నేను మరోసారి హెచ్చరిస్తున్నాను, ఇక చాలించు నీ మాయలు, లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.
అన్నగారు, అయినా మీరు ఏం చూశారని అన్నగారు? నా మాయా ప్రదర్శనం ఇప్పుడు మొదలైంది. <laughs> అన్నగారు, మీ అదృష్టం కొద్దీ ఈ మహామాయావి విషప్రియే మీకు తమ్ముడయ్యాడు. <laughs> తమరేం భయపడకండి అన్నయ్యా, మిమ్మల్ని ఏమీ చెయ్యను. <laughs>
అద్భుతం పుత్రులారా, మీ ఇద్దరిని చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది. దంబాసురుడి దాంబికానికి మీ ఇరువురి శక్తి కలిస్తే నేను ముల్లోకాలను జయించగలను.
జయోస్తు నాన్నగారు, జయోస్తు. <laughs>
మనం లేని సమయాన్ని సద్వినియోగం చేసుకుని దంబాసురుడు కైలాసాన్ని కైవసం చేసుకోవాలనే కుటిల లక్ష్యాన్ని సఫలం చేసుకున్నాడు.
కైలాసం అంటే శక్తి కేంద్రం. ఆ కైలాసానికి ఏ విధంగా హాని జరిగినా బ్రహ్మాండానికే పెను ప్రమాదం ముంచుకొస్తుంది.
అందుకే కైలాసాన్ని కైవసం చేసుకుని సమస్త బ్రహ్మాండాన్ని అదుపులోకి తెచ్చుకోవాలనుకుంటున్నాడు. కానీ కైలాసం తమరి స్వస్థానం, దానిపై అధికారం తమరికే ఉండాలి. కైలాసం నుండి ఉత్పన్నమైన శక్తులే కైలాసాన్ని బంధించాయి. ఇప్పుడు తమరు ఒక్కసారి ఆదేశమిస్తే ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి.
అవును తండ్రి గారు, తమరి శక్తుల ముందు సమస్త శక్తులు తలవంచక తప్పదు. అందువల్ల తమరు సులభంగా ఈ శక్తుల్ని నాశనం చేయగలరు.
లేదు గణేశ, లేదు కార్తికేయ, కైలాస శక్తి సంచాలన వల్లనే జరిగింది. ఈ శక్తి బ్రహ్మాండ మూలంతో కలిసి ఉంటుంది. అందువల్ల దానికి హాని జరిగితే సమస్త బ్రహ్మాండానికి హాని జరుగుతుంది. కనుక నేనా పని చెయ్యలేను పుత్రా. సమయం కోసం కాసుకుని కూర్చున్నాడు దంబాసురుడు. ఎప్పుడెప్పుడు కైలాసంపై అధికారం సాధించాలా అని. తనకు మంచి సమయం కావాలి. అదే నేను కైలాసంలో లేని సమయం. ఇప్పుడు ఆ కైలాస కేంద్రశక్తితో రక్షా వలయాన్ని సృష్టించి తన సంరక్షణకి కూడా ఏర్పాట్లు చేసుకున్నాడు. తనకిప్పుడది బాగా తెలుసును. మనం దాన్ని ఛేదించి బ్రహ్మాండమంతటికీ హాని చెయ్యలేము అని.
తండ్రిగారు, మనం దీనికి ఏదో ఒక పరిష్కారం కనిపెట్టాలి. దేవతా శక్తులు పదే పదే రక్షణ వలయాన్ని ఢీకొని చివరికి కైలాసానికి హాని కలిగించవచ్చు. కైలాసానికి నష్టం కలిగితే కనుక బ్రహ్మాండానికి కూడా నష్టం తప్పదు.
దంభాసురుడి అదృష్టం కొద్దీ కైలాసంపై ఆధిపత్యం సాధించాడు. కానీ మనం అదృష్టం కొద్దీ నేను అన్నయ్య ఈ అదృశ్య గోడకి లోపలికి వెళ్ళగలిగాము. ఇప్పుడు మేమిద్దరం అతన్ని అంతం చేసి కైలాసానికి తన దుర్మార్గం నుండి విముక్తి కల్పిస్తాం. తనని అంతం చేయగానే ఈ అదృశ్య వలయం కూడా అంతమైపోతుంది.
అలాగే చేద్దాం సోదరా.
పదండి అన్నయ్య, దంభాసురుణ్ణి కలిసి తనకి తగిన పాఠం చెప్పాల్సిన సమయం వచ్చింది. అది అనైతికంగా ఇతరుల గృహాన్ని స్వంతం చేసుకోవాలనుకునే వారికి పాఠం కావాలి. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెయ్యాలి. అడ్డగోలుగా దురాక్రమాలకు పాల్పడే వారికి ఏ గతి పడుతుందో.
ఈ బ్రహ్మాండాన్ని కాపాడే బాధ్యత మీ ఇద్దరి మీద ఉందని ఏమాత్రం మరువకండి పుత్ర గణేశ, పుత్ర కార్తికేయ. విజయీ భవ. మీ పట్ల తగిన జాగ్రత్త వహించండి.
నేనే అధిపతిని కైలాసానికి. మహాదేవుడి సింహాసనానికి తగిన సమర్థుణ్ణి నేనే.
నాన్నగారు,
నన్ను తోసిందెవరు?
జాగ్రత్త నాన్నగారు, జాగ్రత్త.
తండ్రి గారు, కైలాసంలో ఈ భూకంపం ఏమిటి?
నా ప్రచండ శక్తుల్ని ఇది సహించలేకపోతోంది. నా అంతటి మహాబల సంపన్నుడు ఇక్కడ రాజు అవుతున్నాడు. నా ప్రభావానికే ఇక్కడి నేలంతా స్తంభించిపోతోంది.
సరిగ్గా చెప్పారు నాన్నగారు. తమరి శక్తులను తట్టుకోలేకపోతోంది ఈ కైలాసం.
చింతించాల్సింది మనం కాదు, ఆ దేవతలే చింతించాలి. వాళ్ళంతా అతి త్వరలో మన ముందు తల వంచుకొని నిలబడక తప్పదు తండ్రి గారు.
ఈ భూకంపం శుభశకునం కాదు తమ్ముడు.
దేవతల శక్తి వల్ల కైలాసం యావత్తు కంపించిపోతున్నట్లుగా అనిపిస్తుంది. అంటే దంబాసురుడు ఈపాటికి అర్థం చేసుకునే ఉండవచ్చు.
సోదరా, అసుర ప్రవృత్తి ఆగ్రహం అహంకారాల వశంలో ఉన్న కారణం చేత అవి తెలివికి శత్రువులవుతాయి. అందుకే ఎప్పుడూ అసురుల తెలివి తక్కువ పనులే వారి ఓటమికి నాశనానికి కారణమవుతాయి. కనుక ఈ డంభాసురుడికి డాంభికంతో పొగరెక్కి ఆలోచించడానికి బదులు తన శక్తి ప్రభావంతోనే ఈ భూమి కంపిస్తుందనే భ్రమలో ఆనందిస్తూ ఉంటాడు.
అయితే పద, ఆ దంబాసురుడి భ్రమలన్నింటినీ మనం బద్దలు కొడదాము.
దేవతాశక్తులని ఆ రక్షావలయం ముందు నిర్వీర్యమైపోతున్నాయి. ఏం చెయ్యాలి? దాన్నెలా విచ్ఛిన్నం చెయ్యాలి?
పుత్రులారా, బ్రహ్మాండాన్ని సొంతం చేసుకోబోతున్నాం. త్రిమూర్తులం కాబోతున్నాం. మనమే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులం. మనమే త్రిమూర్తుల పనులన్నీ చేయాలి.
నాన్నగారు, యావత్ బ్రహ్మాండ శక్తులన్నీ మన సొంతమవుతాయి.
అనంతకాలం వరకు కొనసాగుతూనే ఉంటుంది మన అసుర సామ్రాజ్యం.
సరిగ్గా చెప్పారు పుత్రులారా. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ముగ్గురి పదవులు ఇక మనకే సొంతమవుతాయి, మనకే సొంతమవుతాయి. హా!
పుత్ర కార్తికేయ, పుత్ర గణేశ, ఏం చేసినా తెలివిగా చెయ్యండి. మీ రక్షణ బాధ్యత మరువకండి.
అన్నయ్య, కైలాసంలో ఉన్న కారణంగా దంభాసురుడు ఇప్పుడు అత్యంత శక్తిశాలిగా ఉన్నాడు. అందువలన తనని శక్తితో కాదు, తెలివితేటలతో ఓడించాల్సి ఉంటుంది. ప్రథంగా తను భవనం నుండి బయటికి వచ్చేలాగా ప్రేరేపించాల్సి ఉంటుంది. నేను తనని మాటల వలలో పడేస్తాను. అప్పుడు మీకు సమయం లభిస్తుంది. కనుక మిగిలిన అసురుల్ని కూడా బయటకు వచ్చేలా చేయండి. అప్పుడు కైలాస శక్తులు వారి అదుపు నుండి బయటపడతాయి. ఫలితంగా రక్షణ కవచం దానికదే నాశనమవుతుంది.
విఘ్నకారక గణపతి, మనం ఆ అసురులను బయటకు తీసుకురావడం జరిగిందంటే నీ పథకం ఫలిస్తుంది. కానీ అదంత సులువంటావా?
అది ఆలోచించాల్సిన విషయమే. దానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
అన్నయ్య, మీకు గూటి బిళ్ళ ఆడడం తెలుసా?
గూటిబిళ్ళ?
గూటి బిల్ల?
అవునన్నయ్య. అవును ముషికొత్తమా, గూటి బిల్లే.
ప్రభు, గూటి బిల్లంటే నాకెంతో ఆనందం కలిగించే ఆట.
ఆటకి ఆట, వేటకి వేట. ఇలాంటి సరదా ఆటే అసురుల అధికార దాహం తీరుస్తుంది.
నాన్నగారు, సృష్టిలో అన్నింటికీ శక్తి కేంద్రం కైలాసంపై అధికారం పొందాలనే తమరి ఆలోచన అత్యద్భుతమైనది. దాని సాఫల్యమే మనల్ని సర్వశక్తిమంతులుగా రూపొందించింది.
ఇదేమి శబ్దం? ఎక్కడ నుండి వస్తోందా ధ్వని?
నాన్నగారు, ఇది చాలా దూరం నుండి వస్తోంది.
జాగ్రత్తగా చూడండి. బహుశా అది ఆ దుష్టదేవతల మోసం కావచ్చు. ఎవరు వీరిరువురు? ఏం చేస్తున్నారు ఇక్కడ? వీరు మహాదేవుడి పుత్రులు.
మహాదేవుని పుత్రులా?
ఆశ్చర్యం! అయినా వీళ్ళిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? ఇక్కడికి ఎలా వచ్చారు ఈ బాలకులు? ప్రమాదం, ప్రమాదానికి సంకేతాలు ఈ బాలకులు. ఇక్కడే ఉండనిస్తే కైలాసంపై తమ అధికారం పొందటానికి ప్రయత్నం చేస్తారు. మనం జాగ్రత్తగా ఉండాలి పుత్రులారా.
ఏం భయం లేదు నాన్నగారు, వీళ్ళు కేవలం బాలకులే. భయపడాల్సింది మనం కాదు, వాళ్ళు.
కానీ వారికిక్కడ ఏం పనో, అసలు వారి ఉద్దేశమేంటో తెలుసుకోవడం చాలా అవసరం అన్నయ్య. నేను కొంచెం నిశితంగా పరిశీలిస్తాను.
యుద్ధమైనా, ఏ పోటీలో అయినా ఎవరైతే బుద్ధిబలంతో పనిచేయగలరో వారే ప్రత్యర్థులకు సవాలుగా నిలబడగలరు.